Kavitha bail విషయంలో రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు సర్కారు నెత్తిన మొట్టికాయలేసింది. కవిత బెయిలుకు రేవంత్ రెడ్డి నెత్తి మీద మొట్టికాయలు సుప్రీంకోర్టు వేయడానికి సంబంధం ఏంటి, ఒకసారి మనం మాట్లాడుకుందాం. అయితే ఎందుకు మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నామంటే, కేవలం రేవంత్ రెడ్డి గారి నెత్తి మీదే కాదండి మొట్టికాయలు, ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారి లాగా మాట్లాడతారో వాళ్ళందరి నెత్తి మీద మొట్టికాయలు పడ్డట్టే. ఇక కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసేవాళ్ళు కూడా చూసుకోండి. మరి సుప్రీంకోర్టు కవితకు బెయిల్ ఇచ్చిందండి. బెయిల్ ఇచ్చి ఇవ్వగానే కొంతమంది కాంగ్రెస్ ప్రబుద్ధులు ఏం మాట్లాడడం మొదలెట్టారంటే, టీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ రెండూ కలిసిపోయాయి, వెనక నుంచి ఏదో ఒప్పందం చేసుకున్నారు, అందుకే కవితకు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి బెయిల్ వచ్చేలా చేసింది, ఏదో లోపాయికారి ఒప్పందం కుదిరింది అని చెప్పి రకరకాలుగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఎవరో దారినబోయే దానయ్యా, యూట్యూబ్లో ఎల్లయ్యా, ఎవరో ఏదో వాగాడు అంటే సరే, కానీ ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా అటువంటి మాటలు ఆయన మాట్లాడారు. సో ఆ విషయాన్ని సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. మీరు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు మిస్టర్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, మీరు ఇచ్చేటటువంటి పొలిటికల్ స్టేట్మెంట్స్ వల్ల సుప్రీంకోర్టుకు బురద పూస్తున్నారు మీరు, బీ కేర్ఫుల్ అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. అయితే ఎందుకు బెయిల్ వచ్చింది ఒకసారి ఆలోచించండి. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి దాదాపు 5 నెలల పాటు తీహాడ్ జైల్లో బెయిల్ కోసం ఎదురు చూసి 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 ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత చాలా సందర్భాల్లో బెయిల్ కోసం అప్లై చేసుకుంది. ఆమెకు బెయిల్ రాలేదు. కానీ నిన్నగాక మొన్న ఆమెకు బెయిల్ వచ్చింది, ఉపశమనం దక్కింది. ఆమె దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ మీద సుదీర్ఘమైన వాదనలు జరిగాయి. ఆ వాదనలన్నింటినీ జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథంతో కూడిన ద్విసభ్య ధర్మాసనం, అంటే ఇద్దరు జడ్జిలు ఉంటారన్నమాట, మొత్తం విని వాళ్ళు బెయిల్ మంజూరు చేశారు. ఈడీ, సిబిఐ రెండు కేసుల్లో కూడా బెయిల్ ఇస్తున్నట్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఎందుకు బెయిల్ ఇస్తున్నామో కూడా క్లియర్ కట్గా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చెప్పారు. ఏంటి ఆ రీజన్స్? పాయింట్ నెంబర్ 1, సిబిఐ ఇప్పటికే ఫైనల్ ఛార్జ్ షీటు దాఖలు చేసింది. పాయింట్ నెంబర్ 2, ఈడీ ఇప్పటికే దర్యాప్తు పూర్తి చేసింది. పాయింట్ నెంబర్ 3, ఒక మహిళగా కూడా కవితను పరిగణించాల్సి వస్తోంది, ఈ కారణాల వల్ల మేము బెయిల్ ఇస్తున్నాము అని చెప్పి చెప్పింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, నిందితురాలు ప్రస్తుతం జైల్లో ఉండాల్సిన అవసరం లేదు, అంతకుముందు ఆమె బయటకు వస్తే సాక్ష్యాధారాలను తారుమారు చేస్తుంది, సాక్షులను బెదిరించే అవకాశం ఉంది, కాబట్టి బెయిల్ ఇవ్వద్దు, ఇవన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు ఫైనల్ ఛార్జ్ షీట్ అన్నది సిబిఐ కోర్టుకు సమర్పించింది. సో ఎవరెవరు సాక్షులు, ఏమేం చెప్పారు, ఏంటి అనేది మొత్తం సమర్పించింది. సో అలాంటప్పుడు ఇప్పుడు ఆమె బయటికి వచ్చినా, సాక్షులు ఏమైనా తారుమారు అవన్నీ చేసినా అవన్నీ లాభం లేదు, ఎందుకంటే ఫైనల్ ఛార్జ్ షీట్ అనేది వచ్చేసింది కాబట్టి. ఓకే, సో అందుకని చెప్పి మేము బెయిల్ ఇస్తున్నాము అని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఇదండి ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇప్పటికి ఇంకా అరవింద్ కేజ్రీవాల్కి సిబిఐ ఈడీలలో ఒకరి కోణంలోనేమో బెయిల్ వచ్చింది, ఇమ్మీడియట్గా కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి మళ్ళీ లోపలికి పంపించారు, ఆయనకు ఇంకా బెయిల్ రాలా. మనీష్ సిసోడియా దాదాపు 17 నెలల తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. ఇంకా ఇప్పుడు 5 నెలల సుదీర్ఘమైన నిరీక్షణ, కవిత లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్సీకి 5 నెలల పాటు బెయిల్ రాలేదంటేనే అక్కడే కేసు ఎంత టఫ్గా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటున్నారంటే కవిత బయటికి వచ్చింది కాబట్టి ఇక ఆమె నిర్దోషిగా వదిలేశారు, కేసు మొత్తం ఏదో అయిపోయింది, మసిబూసి మారడిగా అనుకుంటున్నారు. కాదండి, కాదు. ఆమె బయటికి వచ్చిన తర్వాత నేను కడిగిన ముత్యంలా వస్తాను, రకరకాల పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వడము, నన్ను ఇరికించారు, వాడు ఇరికించారు, ఇవన్నీ చాలా కామన్. పొలిటికల్ స్టేట్మెంట్స్ పక్కన పెట్టండి. ఈవెన్ కవిత తరపు లాయర్స్ వాళ్ళు కూడా కొన్ని మాట్లాడారు, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు లాయర్స్, బట్ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ అసలు విషయము ఒకటి గుర్తుపెట్టుకోండి, కవిత మీద ఇంకా కేసు కొట్టేయలేదు. ఆమె బెయిల్ వచ్చింది, బయటకు వచ్చింది కాబట్టి ఆ దండాలు పెట్టుడు, తండ్రికి ఆ ఫోటోలు వైరల్ అవ్వడము, దండలు వేయడము, అన్నకు రాఖీ కట్టడం, ఇవన్నీ కొంచెం మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. వైరల్ అయ్యే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మీడియా కూడా ఆసక్తి ఉంటుంది, ఈమె బయటకు వచ్చిన తర్వాత ఏమేం చేస్తుంది అని చెప్పి ఫోకస్ ఆమె మీద ఉంటుంది. కాబట్టి ఆ ఫొటోసు, ఆ వీడియోస్, ఆమె సంతోషంగా ఉన్నవి, కన్నీళ్లు పెట్టుకునేవి బయటకు వచ్చేసరికి చాలామంది ఏ భ్రమలో ఉన్నారంటే కేసు కొట్టేశారు ఇంక అయిపోయింది అన్న భ్రమలో ఉన్నారు. కాదండి, బెయిల్ వచ్చింది అంతే, కేసు కొట్టేయలేదు, కేసు నడుస్తుంది. ఈమె ప్రూవ్ చేసుకోవాలి, నేను not guilty అని చెప్పి ఈమె, అంటే ఈమె తరపు లాయర్స్ వీళ్ళు ప్రూవ్ చేయగలిగితే అప్పుడు కేసు కొట్టేస్తారు ఈమె మీద. అసలు కవితకు సుప్రీంకోర్టు సిబిఐ కేసులో అండి, ఆ బెయిల్ ఇస్తూ సిబిఐ కేసులో 10 లక్షల రూపాయలు, ఈడీ కేసులో 10 లక్షల రూపాయలు, అంటే 20 లక్షల రూపాయల పూచీకత్తుతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. అంతేకాదు, ఆమె పాస్పోర్ట్ వెంటనే మాకు సబ్మిట్ చేయాలి అని చెప్పి కోర్టు చెప్పింది. సో ఇప్పుడు ఆమె భారతదేశాన్ని వదిలి వేరే ఏ దేశానికి కూడా ఆమె వెళ్ళలేదు. అర్థమవుతుందా? పాస్పోర్ట్ వాళ్ళు తీసుకున్నారు అంటేనే, అలాగే అట్లా 20 లక్షల రూపాయలు కట్టించుకొని బెయిల్ ఇచ్చారు అని అంటేనే దాని అర్థం ఏంటి, ఇన్ఫరెన్స్ ఏంటి? ఇంకా కేసు కొట్టేయలేదు, కేసు నడుస్తోంది అని చెప్పి అర్థం. ఆమె బెయిల్ వచ్చినటువంటి సంతోషాన్ని వ్యక్తం చేశారు ఆమె కానీ, ఆమె సోదరుడు కానీ, తండ్రి కానీ. ఆబ్వియస్ అది. జై తెలంగాణ అని చెప్పి నినాదాలు చేయడాలు, ఇవన్నీ మాట్లాడడము, వడ్డీతో సహా కలిపి చెల్లిస్తాను, ఇవన్నీ ఆమె మాట్లాడింది. మాకు టైం వస్తుంది, మేము వడ్డీతో కలిపి చెల్లిస్తాం, ఇవన్నీ మాట్లాడారు. నేను తెలంగాణ బిడ్డను, కేసీఆర్ బిడ్డను, ఇవన్నీ సర్వసాధారణంగా ఆమె మాట్లాడేటటువంటి మాటలు. దాన్ని పొలిటికల్ కోణంలో చూడాలి, బయటకు వచ్చాక ఏదో మాట్లాడుతుంది అన్నటువంటి కోణంలో చూడాలి తప్ప పూర్తిగా ఇక కేసే లేదు అన్న భ్రమలో ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందంటే, భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ ఏదో కుమ్మక్కైపోయి కవితకేదో బెయిల్ ఇప్పించారు అన్న కోణంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అటువంటి వ్యాఖ్యలు చేయడము అది సరికాదు. సుప్రీంకోర్టే చాలా సీరియస్ అయింది నిన్న. అంతేకాదండి, బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఎంపీ, పైగా ప్రస్తుతం ఆయన కేంద్ర సహాయ మంత్రి. ఆ విషయాన్ని కూడా ఆయన మర్చిపోకూడదు. కేవలం ఎంపీగా ఉంటే వేరు, సహాయ మంత్రిగా కూడా ఉన్నారు బండి సంజయ్ గారు. ఆ విషయం ఆయన మర్చిపోయి ఆయన కూడా ఏదో ట్వీట్ పెట్టారు, పొలిటికల్ ట్వీట్ ఒకటి పెట్టారు. కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ రెండు కుమ్మక్క ఆయన ఏదో పెట్టారు. యాక్చువల్గా ఆయనకు వేరే లాజిక్ ఉంది. నిజానికండి ఆ కేసులో వాదించినటువంటి లాయర్స్ ఉన్నారు, ఆ కేసు సంబంధించి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సీట్లు ఇవ్వడము ఇట్లాంటివన్నీ కొన్ని జరిగాయి. సో ఆయన ఆ కోణంలో వెళ్ళారు. బట్ అండి బండి సంజయ్ గారు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన కూడా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు కేంద్ర సహాయ మంత్రిగా. సో ఆయన ఈ సందర్భంగా ఇచ్చేటటువంటి statement, let it be a political statement, అది సుప్రీంకోర్టుకు కూడా ఇండైరెక్ట్గా ఆపాదించినట్టు అవుతుంది. నేను ఆపాదించలేదండి అని చెప్పి వాదించినా కుదరదు. సో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది అన్న విషయం ఎవరు మర్చిపోకూడదండి. ఏదో రాజకీయంగా ఏదో ఏదో ఈక్వేషన్స్ కలిసాయి అందుకే బెయిల్ వచ్చింది, ఇవన్నీ కూడా అసంబద్ధమైన మాటలు. పొలిటికల్గా రకరకాల మాటలు అన్నీ బయట గ్రౌండ్లలో చాలామంది మాట్లాడుతుండొచ్చు, కానీ ఇట్లా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండేవాళ్ళు మాట్లాడడం అనేది సరికాదు. అలాగే వీళ్ళందరూ మాట్లాడేసరికి ఇంకా మరికొంతమంది కూడా ఈ ఫేస్బుక్లలో ఒక కాంగ్రెస్ పార్టీ ఆయన ఒక ఆయన పెట్టాడు, రేవంత్ రెడ్డితో ఫోటోలు కూడా దిగి ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. నేను కావాలనే డిస్ప్లే చేయట్లేదు, అనవసరమైన వ్యక్తులను పెద్దోళ్ళని చేయడం ఎందుకని చెప్పి నేను డిస్ప్లే చేసి చూపించట్లా. పెద్ద పోస్టర్ డిజైన్ చేసి పెట్టారు. ఏమని, టీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు కలిసిపోయాయి, వీళ్ళేదో వాళ్ళకి పైసలు ఇచ్చారు, అన్ని నోట్ల కట్టలు ఇవన్నీ కూడా ఆ పోస్టర్ మీద పెట్టి భారతీయ జనతా పార్టీ అందుకే బెయిల్ ఇప్పించింది, ఇట్లా రకరకాలుగా రాశాడు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు ఎవరన్నా రాస్తే అండి వార్నింగ్ సీరియస్గానే పడాలి, కోర్టుల నుంచి వార్నింగ్ సీరియస్గా రావాలి. ఎందుకంటే చాలామందికి కోర్టు ఇచ్చేటటువంటి తీర్పుకు, కోర్టు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్కు, దారిన పోయే దానయ్యలు, రోడ్డు మీద తిరిగే రోమియోలు ఇచ్చే స్టేట్మెంట్కు తేడా తెలియకుండా పోతుంది కొంతమందికి. కోర్టుకు రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. ఒకవేళ కోర్టు ఇచ్చేటటువంటి తీర్పు మనకు నచ్చలేదు, ముఖ్యంగా పిల్స్ విషయంలో, పిల్స్ అంటే తెలుసు కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటాం, ప్రజాహిత వ్యాజ్యము తెలుగులో చెప్పాలంటే. అటువంటి వాటి విషయంలో మనం మన అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు. కోర్టు తీర్పు ఇచ్చాక నాకు నచ్చలేదు అనొచ్చు, విమర్శించవచ్చు, నిర్మోహమాటంగా విమర్శించవచ్చు కోర్టు తీర్పును. అందులో ఏమీ డోకా లేదు, ఎవ్వరు ఏమన్నారు, ఎందుకంటే అది పిల్ కాబట్టి, ప్రజాహిత వ్యాజ్యము, దాంట్లో టూ సైడ్స్ అనేవి మనకు కనిపిస్తుంటాయి. బట్ క్రిమినల్ కేసెస్ కానీ ముఖ్యంగా అటువంటి దాంట్లో కోర్టు చాలా టైం స్పెండ్ చేస్తుంది, జడ్జెస్ చాలా టైం స్పెండ్ చేస్తారు, చాలా డాక్యుమెంట్స్ చదువుతారు. ఇప్పుడు కవిత వీళ్ళందరి బెయిల్కి సంబంధించి కూడా అండి, ఆ కోర్టు కేసు చాలా చాలా పెద్ద కేసు అది. ఎందుకంటే ఒక్కరు కాదు కదా ఇన్వాల్వ్ అయ్యింది, అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడు, ఢిల్లీ పాలసీని మార్చి చాలా చాలా ఉన్నాయి, కొన్ని వేల పేజీల డాక్యుమెంట్స్ ఉంటాయి. వాటిని వెరిఫై చేయడానికి మళ్ళీ ఆ జడ్జిల కింద అసిస్టెంట్స్ ఉంటారు, కావాల్సిన పాయింట్స్ తీసుకుంటారు. సో బాగా టైం పడుతుంది కొన్ని కేసెస్. ముఖ్యంగా ఆర్థికపరమైన నేరాలను సాల్వ్ చేయాలంటే టైం చాలా పడుతుంది. మన దేశంలోనే కాదండి, చాలా దేశాల్లో కూడా ఆర్థికపరమైన నేరాలను సాల్వ్ చేయాలంటే బాగా టైం పడుతుంది. క్రిమినల్ కేసెస్ అనుకోండి, ముఖ్యంగా హత్యకు సంబంధించిన కేసెస్ ఉన్నాయి. ఆ క్రిమినల్ కేసెస్లో కూడా ఆర్థికపరమైన నేరాలు క్రిమినల్ కేసెస్, బట్ హత్య కేసు, అఘాయిత్యాలకు సంబంధించిన కేసెస్ అవనుకోండి, అవి ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. హత్య కేసుల్లో కూడా మీరు చాలా సందర్భాల్లో చూస్తే జిల్లా సెషన్స్ కోర్టు చాలా వేగంగానే తీర్పిస్తూ ఉంటుంది. 1 year లోపల తీర్పు వచ్చినవి ఉన్నాయి, 2 years max 3 years లోపల తీర్పు వచ్చేస్తుంటుంది. ప్యారలల్గా వేరే కేసెస్ స్టడీ చేస్తూ కూడా జడ్జిలు ఇస్తారు. మళ్ళీ అది అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళి, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళి, అట్లా లాగుతూ ఉంటారు తప్ప ఈ హత్య కేసుల్లో దాంట్లో చాలా వేగంగానే తీర్పులు వస్తుంటాయి, దాదాపు 80% పైగా కేసెస్లో. ఓకే, సో కవిత ఆమె నేను చట్టబద్ధంగా పోరాటం చేస్తాను ఇవన్నీ మాట్లాడారు. అఫ్కోర్స్ ఇప్పుడు లాయర్స్ అదే పని చేస్తూ ఉంటారు, అటువైపు ఈడీ అండ్ సిబిఐ తరపు లాయర్స్ వాళ్ళు ఏం చేయాలో అది కూడా చేస్తారు. ఎందుకంటే ఆమె రికార్డు మొత్తం సబ్మిట్ చేశారు, అంటే ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అవన్నీ సబ్మిట్ చేశారు, సాక్షులకు సంబంధించిన స్టేట్మెంట్ సబ్మిట్ చేశారు, ఛార్జ్ షీట్, ఫైనల్ ఛార్జ్ sheet దాఖలు చేశారు అని అంటేనే ఇంకా ఆ కేసుకు సంబంధించి పరిశోధన దాదాపు పూర్తయిందని చెప్పి అర్థం. మధ్య మధ్యలో ఛార్జ్ షీట్ ఇస్తూ మళ్ళా ఇంకా ఉంది మాకు, ఇంకా ఉంది, ఇంకా అడిషనల్గా యాడ్ చేసే ఉన్నాయని చెప్పి మధ్య మధ్యలో ఈమెకు బెయిల్ రాకుండానే అడ్డుకున్నారు ఈడీ అండ్ సిబిఐ. ఫైనల్గా బెయిల్ వచ్చింది. సో బెయిల్ రావడాన్ని ఏదో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ కుమ్మక్కయిందనో, టీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కయిందని, ఇవన్నీ కూడా ఇల్లాజికల్ స్టేట్మెంట్స్ అండి, ఎవరిచ్చినా కానీ. అది విషయం. ధన్యవాదాలు.